ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణాధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సాగాయ సపరివారాయ రమాసే సత్యనారాయణ స్వామి పరబ్రహ్మణే నమో నమః. అనేక వేదోక్త దివ్య స్వర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఓం తరసాదర సాదృశ్యామణ సావత్సాభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగౌచతే రమాసే సత్యనారాయణ స్వామి పరబ్రహ్మణే నమః. సాష్టాంగ పూర్వ నమస్కారం సమర్పయామి. లంపలు వేసుకోండి. అపరాధ సహస్రాణి క్రియంతే హరిసం మయా దాసోహం ఇతి మామత్తుక్షణ క్షమస్వ జనార్దన. రమాసే సత్యనారాయణ స్వామి పరబ్రహ్మణే నమః. అపరాధ నమస్కారం సమర్పయామి. చిత్రమాచ్ఛాదయామి, చామరం విచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అశ్వానారోహయామి, ఆరోహయామి, రజానారోహయామి, అందోళక సముత రాధ్యోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి నమః. యస్య స్మృతినామోక్తమ పూజా క్రియాదిషు స్మృత్యాది నామోక్తమ పూజా క్రియాదిషు నూనం సంపూర్ణాం యా సద్యమదముచితం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనాత్మయాది వా పరిపూర్ణం దర్శతే అన్యాధ్యానవహనది భగవాన్ సర్వాత్మికః. సర్వం శ్రీ సత్యనారాయణ స్వామి పాదారవిందార్పితమస్తు. కొబ్బరికాయ కొట్టడానికి రాయి, కొబ్బరికాయ కొట్టడానికి రాయి.
రాయదే అంటాను, రాయే గిన్నె తెచ్చి.
ఒక గిన్నె తెచ్చి
అవసరం చూడు రాయ.
కింద ఏం పడ్డానికి క్లాత్ ఒకటి. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతా వందే గురు పరంపరాం. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ రమాసత్యనారాయణ స్వామి పరబ్రహ్మణే నమః. అథ వ్రతకథా ప్రారంభః. అథ ప్రథమోऽధ్యాయः. శ్రీమంతమైన నైమిషారణ్యంలో ఒకప్పుడు దేవర్షి అయిన నారదుడైన శ్రీమన్నారాయణుడు ఆయన నారదుడు చెప్పిన దానినే మీకు చెప్పేదను వినండి. ఒకనాడు నారద మహాముని లోకంలో అనుగ్రహించు
పెద్దది.
అదే పనికిరాదు. నారద మహాముని లోకంలో అనుగ్రహించుకోరిన గలవాడే వివిధ లోకంలో తిరుగుచు భూలోకమునికి వచ్చెను. అక్కడ తాము చేసిన కర్మలచే నానా దుఃఖములు అనుభవించు చూడడం చూసి అనేక జన్మలెత్తుతున్న జనులను చూసి ఈ పాపము ఈ వీరి దుఃఖము తొలగించడానికి చింతించి సర్వలోక పరిపాలకుడు శ్రీహరి నివాసించు వైకుంఠునికి వెళ్ళాడు. అక్కడ తెల్లని శరీర కాంతి గలవాడు, నాలుగు భుజములు గలవాడు, శంఖము చక్రము గదా పద్మము వనమాల విడించి అలంకరింపబడిన ఉన్న శ్రీమన్నారాయణ చూసి తిరిగి ఆరంభించను. మాటలకు మనస్సుకు అందని రూపము గలవాడా, సృష్టి స్థితి లయము అనంత శక్తి గలవాడా, పుట్టుట పెరుగుట నశించుట లేనివాడా, మొదట సర్వారజస్తమో రజస్తమో గుణములు లేనివాడై ఆయనకు సృష్టి వ్యవహారంతో త్రిగుణములు గలవాడు, అన్నిటికీ మొదటి వాడును, భక్తులు బాధలు తీర్చిన వాడు నీకు నమస్కారము. నారదుని స్తోత్రం విని విష్ణువు నారద మహా నీ మనసులో ఏమి కోరుకున్నది చెప్పుము, నీవు అడిగినవన్నీ వివరిస్తాను అని చెప్పి అడిగాను. స్వామి, భూలోకంలో జనులందరూ చాలా దుఃఖములు అనుభవిస్తున్నారు. మృగపక్షి, మృగపశు పక్షి మనుష్యాది అనేక జన్మలెత్తుతున్నారు. అనేక పాపములు చేసి ఆ పాప ఫలం ఉపదేశించండి అని అనగా భగవంతుడు ఇట్లా చెప్పాను. నారదా, లోకములు ఉన్నవారు సుఖపడవలను. మంచి బుద్ధితో నీవు అడిగిన విషయము చాలా ఉన్నది. జనులు దేనిచే సంసార భ్రాంతి ఛేదించి సౌఖ్యం పొందురో అట్టి సులభోపాయము చెబుతాను వినండి. అది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. దాన్ని విధి విధానముగా ఆచరించిన వాడు ఈ లోకమున సమస్త సౌఖ్యములు అనుభవించి ఆ పైన ముక్తి పొందును అని చెప్పగా, స్వామి, ఆ వ్రత విధానమేమి? ఆ వ్రతం ఎట్లు చేసిన ఫలమేమి? పూర్వం ఎవరైనా ఆ ఫలము నందినారా అని అడగ్గా, ఇవన్నీ వివరంగా చెప్పండి అని అడగ్గా, ఆ వ్రతము ప్రజల కష్టములు విచారములను పోగొట్టును, ధనధాన్యముల వృద్ధి నందును, సంతానముకు స్త్రీలకు సౌభాగ్యమునిచ్చును, సమస్త కార్యములందు విజయమును సమకూర్చును. ఈ వ్రతం ఎప్పుడు చేయాలి? మాఘమాసమును కానీ, వైశాఖ మాసమునందు కానీ, కార్తీక మాసమునందు కానీ, మరియు ఏదైనా శుభదినమునందు కానీ, పెళ్ళైన తర్వాత కానీ, గృహప్రవేశమందు కానీ ఈ వ్రతం చేయవచ్చును. ఈ యుద్ధ ప్రారంభమందు కానీ, కష్టములు కలిగినప్పుడు కానీ, దారిద్ర్యము కలిగినప్పుడు కానీ అవి తొలగిపోవుటకు కూడా ఈ వ్రతం ఆచరించవచ్చును. నారద, భక్తుని శక్తి బట్టి ప్రతి మాసమునందు కానీ, సూర్య సంక్రమణందు సంక్రాంతి నందు కానీ ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేయవలెను. ప్రొద్దున్నే లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నానాది నిత్యకర్మలు ఆచరించి భక్తుడు ఇట్లో వ్రత సంకల్పం చేసి దేవుడు ప్రార్థించుకొని, ఓ స్వామి, నీకు ప్రీతి కలుగుటకే సత్యనారాయణ వ్రతం చేయబోచున్నాను, నన్ను అనుగ్రహింపము ఇట్లు సంకల్పించి మధ్యాహ్న సంధ్యావందన నెరవేర్చుకొని సాయంకాలం మరలా స్నానం చేసి ప్రదోషకాలం దాటిన తర్వాత స్వామికి పూజ చేయవలెను. పూర్వం అయితే సాయంత్రం ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం స్నానం చేసి సాయంత్రం.